హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అందిస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. ఒక గ్యారంటీగా కూడా అమలు చేయడం జరిగింది. చేయూత పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల బీమా కావచ్చు, తదితర డ్వాక్రా మహిళలకి కూడా కాస్త వడ్డీ లేని రుణాలను ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే ఇరవై ఐదు వందల రూపాయలు అని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే ఫ్రీ బస్సును కూడా ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్ సౌకర్యంతో పాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను అందిస్తుంది. అయితే చాలామంది ఈ నాలుగు వేల పదహారుల కోసం ఎదురు చూస్తున్నారు. వీటికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ నేను ఈ వీడియోలో మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. కింద కామెంట్ సెక్షన్లో జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్ మీకు ఇప్పటి వరకు అందిందా అందలేదా అనే క్వశ్చన్కి సమాధానంగా కామెంట్ సెక్షన్లో అందితే ఎస్ అని చెప్పి, లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులకి సంబంధించి ఆగస్టు ఒకటి నుండి ఈ ఆసరా పెన్షన్ అయితే పెంపబోతున్నారనమాట. కాకపోతే లబ్ధిదారుల చేతిలోకి మాత్రం ఎప్పుడు వస్తుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయాల్సి ఉన్నది. బహుశా ఇప్పుడు జూన్కి సంబంధించిన ఆసరా పెన్షన్ జూలైలో ఇచ్చారు కాబట్టి ఆగస్టులో ఇచ్చే పెన్షన్ నాలుగు వేల పదహారులు ఆగస్టులో జూలైకి సంబంధించి ఇస్తారా లేదంటే ఆగస్టుకు సంబంధించి ఇచ్చింది ఇస్తారా అనేది స్పష్టత లేదు. అలాగే చాలామంది కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకేసారి ఆసరా పెన్షన్లు రానున్నాయి. అవి ఆగస్టులో పెంపు ఉండబోతుంది. దీనికి సంబంధించిన తుది జాబితాని అధికారులు తొందరలో వెల్లడించనున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఒక పీడిఎఫ్ని మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు, అన్న ఆసరా పెన్షన్కి సంబంధించి పద్నాలుగు వేల కోట్లే కేటాయించారు కదా, అసలు మొత్తం కావాల్సింది ఇరవై మూడు వేల కోట్లు కదా, మరి ఎట్లా అన్న పెంపు అంటున్నారు మీరేమో, అసలు ఎట్లా ఇస్తారన్న అని చెప్పేసి. గతంలో సీఎం కేసీఆర్ గారు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఆసరా పెన్షన్ పెంపు చేసి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో లబ్ధిదారులకు ఇచ్చారనమాట. ఇదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగులో పెంపు చేసి బహుశా రెండు వేల ఇరవై ఐదులో ఆసరా పెన్షన్లు ఇవ్వచ్చు అనేది అయితే ఈ సందర్భంగా మనకి అర్థమవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పెంపుపై రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక నిర్ణయం తీసుకుంచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ అసెంబ్లీలో కూడా మంత్రి సీతక్క గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఐదు వేల వరకు అనర్హులని గుర్తించాం, దీంట్లోనే కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి, త్వరలో నాలుగు వేల పదహారులు ఐదు వేల ఆరు వేల పదహారులకు సంబంధించి తుది జాబితాను మేము వెల్లడిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆగస్టు నెలలో ఆసరా పెన్షన్ ఇవి ఉండబోతున్నాయి, పెంపు ఉండబోతుంది, లబ్ధిదారులకు కూడా ఖాతాలో జమ కావడానికి ఆస్కారం అయితే ఉంది. రెండు వేల పదహారులు నాలుగు వేల పదహారులు ఈ జూలైకి సంబంధించి అందని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో సమాచారాన్ని తెలియజేయండి, దానికి సంబంధించిన వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.